దేవరాయల 553వ జయంతి సందర్భంగా ప్రస్తుతం మనతో మహాలక్ష్మి శ్రీనివాసులు గారు ఉన్నారు. సార్, మీరు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు శ్రీకృష్ణదేవరాయల 553వ జయంతి సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో మున్నార శంకరన్న ఆధ్వర్యంలో ఈ కొత్తగా వచ్చినటువంటి అధ్యక్షుని ఆధ్వర్యంలో కూడా చాలా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఇక్కడికి కలిసి రావడము ఐకమత్యంగా, ఎందుకంటే మా కుల నాయకుడు కుల బాంధవుడు శ్రీకృష్ణదేవరాయలను ఆయనను మేమే కాదు అన్ని కులాల వారు కూడా గౌరవిస్తారు. ఎన్నో ఈ భారతదేశ ప్రజలు ఈరోజు జీవనం సాగిస్తున్నారంటే బుక్కరాయసముద్ర చెరువు కానివ్వండి, అనంతపురం చెరువు కానీ, ఇట్లా ఎన్నో చెరువులు చేయడము ఒక సాంప్రదాయము, హిందూ సాంప్రదాయం కూడా ఎన్నో గుళ్ళు కట్టించినాడు. దీనికందరూ కూడా ఒక హిందూ ధర్మానికి హిందువులకు అందరికీ కూడా ఏ విధంగా ఉండాలని చెప్పేసి దాన్ని తెలియజేయడం జరిగింది. ఆయన రాజకీయాలకు అతీతంగా కూడా ఈరోజు అందరు రావడం జరిగింది. రాబో కాలంలో కూడా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో కాపులకు అన్ని పార్టీల వాళ్ళకు కూడా ఇప్పుడు శంకరన్న మాట్లాడి చెప్తాడు, అన్ని పార్టీల్లో కూడా ఖచ్చితంగా తగిన న్యాయం చేకూరుతుందని చెప్పేసి అడుగుతున్నారు. అన్ని పార్టీల్లో టికెట్లు ఖచ్చితంగా ఎవరికి టికెట్ వచ్చినా కూడా రాయలసీమ బలిజ సంఘం వాళ్ళందరూ కూడా కష్టపడి వాళ్ళ గెలుపులకు దోహదపడతారని చెప్పేసి అనుకుంటున్నాను.
గతంలో మీకు టికెట్ ఇచ్చినప్పుడు కూడా బల్జీలందరూ ఏకతాటిపైకి రాలేదు, ఈసారి కూడా బల్జీలందరూ ఏకతాటిపైన ఉండరు అనేది ఒక అపవాదం అయితే ఉంది.
అంటే గతంలో నాకు 2009లో టికెట్ ఇచ్చినప్పుడు బలిజలు నాకు వేసి ఆదరించారు. ఆ రోజు నాకు 33,000 ఓట్లు వచ్చినాయి. పీఆర్పీకి వచ్చేసి 27,800 ఓట్లు వచ్చినాయి. అంటే ఆ రోజు బలిజలు ఆదరించింది, ఆ రోజు నాకు 33,000 ఓట్లు రావు. కానీ 2012 బై ఎలక్షన్లో కూడా నాకు 18 సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే మిగతా 17 సీట్లలో డిపాజిట్ లేకుండా వెళ్ళిపోయిన ఆ రోజుల్లో. ఆ రోజు నాకు ఒక్కరికి 46,000 ఓట్లు రావడం జరిగింది. నా ఒక్క సీటే గెలుస్తారు అంటే ఆ రోజు కూడా బలిజలందరూ నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి అందరు నన్ను ఆదరించినారు, పార్టీ ఓట్లు పడినాయి. ఇప్పుడు రాబోయే కాలం కూడా అందరికీ ఒక యూనిటీ వచ్చింది, ఐకమత్యం పెరిగింది, అవేర్నెస్ వచ్చింది. ఖచ్చితంగా అందరూ కూడా ఎవరికి టికెట్ వచ్చినా కూడా అది ఏ పార్టీ అని ఆలోచించలేదు, కానీ గెలిపే ధ్యేయంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ముందుకెళ్తున్నారు. తమ్ముడు మాట.